Hello guys, welcome back to BUDIJET channel. మనం లాంగ్ వీడియో చేసి చాలా రోజులైంది. ఇవాళ టాపిక్ వచ్చేటప్పటికి NAATI Telugu ఎగ్జామ్ గురించి. తెలుగు ఎగ్జామ్ ఏంటి, నాటి ఏంటి, అసలు ఆస్ట్రేలియన్ ఇమిగ్రేషన్కి తెలుగు ఎగ్జామ్కి సంబంధం ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో చూద్దాం. NAATIExam అంటే ఏంటి? NAATIExam అనేది వెరీ సింపుల్. ఇది ఒక credential community language. Almost fifty to fifty five languages వీళ్ళు టెస్ట్ చేస్తారు. అంటే ట్రాన్స్లేషన్ టెస్ట్ చేస్తారు. అంటే మనకి English to credential community language, లేదా మీ మదర్ టంగ్ కానీ మీ మదర్ టంగ్ టు ఇంగ్లీష్ కానీ మీకు ట్రాన్స్లేషన్ చేయగలరా లేదా అనేది టెస్ట్ చేయడమే ఈ NAATI credential community language testing యొక్క ముఖ్య ఉద్దేశం. అసలు ఇది ఇమిగ్రేషన్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు అని మనం ఒక ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే, ఇంతకుముందు మైగ్రేషన్కి ముఖ్యంగా కావాల్సింది ఇంగ్లీష్. ఎందుకంటే Australia నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్, అఫీషియల్గా వాళ్ళు గుర్తించారు ఇంగ్లీష్ని. సో ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీ కాబట్టి ఇంగ్లీష్ టెస్టింగ్ అనేది చాలా మ్యాండేటరీ. అది మీకు almost ten to twenty points వరకు ప్రొవైడ్ చేస్తుంది, అంటే ఓవరాల్ పీఆర్ పాయింట్స్ కోసం. అది సెపరేట్ టాపిక్, నేను పీఆర్ పాయింట్స్ గురించి విడిగా కూడా ఇంకొక వీడియో చేస్తాను. బట్ మీకు ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. బట్ రోజు రోజు ఏమైందంటే అందరికీ ఇంగ్లీష్ పాయింట్స్ రావడం మొదలైనవి. సో అప్పుడు ఈ ఈ పీఆర్ సీకర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆల్టర్నేట్ ఎవెన్యూస్ వెతకడం మొదలుపెట్టారు. అప్పుడు వాళ్ళకి కనిపించింది ఈ క్రెడెన్షియల్ కమ్యూనిటీ లాంగ్వేజ్ ఎగ్జామ్ అనే దాని గురించి. సో ఈ CCL అనే ఎగ్జామ్ ఏంటి అని అంటే కనుక, ఇంతకుముందు హిందీలో ఉండేది అంటిల్ ట్వంటీ ట్వంటీ వన్, అంటే తెలుగు అయితే లేదు, అది చెప్తున్నాను నేను మీకు. సో ట్వంటీ ట్వంటీ వన్లో తెలుగుని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఇది ఎలా ఇంట్రడ్యూస్ చేశారు ఈ లాంగ్వేజ్ని అని అంటే వెరీ సింపుల్. ఇక్కడ జనాభా ప్రాతిపదికన ఇక్కడ ఉన్న లోకల్ కమ్యూనిటీస్ అన్నీ కూడా వాళ్ళ ఇమిగ్రేషన్ వాళ్ళకి, నేషనల్ క్రెడెన్షియల్ కమ్యూనిటీ వాళ్ళకి మెసేజెస్ పాస్ చేసి తెలుగు కూడా ఇంట్రడ్యూస్ చేయండి అని చెప్పినప్పుడు ఒక త్రీ ఫోర్ ఇయర్స్, అంటే హిందీ ఇంట్రడ్యూస్ అయిన ఒక త్రీ ఫోర్ ఇయర్స్ తర్వాత తెలుగు ఇంట్రడ్యూస్ అవ్వడం జరిగింది. మా ఫ్రెండ్స్ చాలామంది హిందీలో కూడా రాశారు, ఉర్దూలో కూడా రాసిన వాళ్ళు ఉన్నారు. మీకు దీనికి లాంగ్వేజ్ అంటే మీరు తెలుగు కానీ హిందీ కానీ ఏ ఎగ్జామ్ ఏ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్నప్పటికీ మీరు ప్రత్యేకంగా రాయాల్సిన అవసరం లేదు, మాట్లాడగలిగితే చాలు. సో చదవాల్సిన అవసరం కూడా లేదు. చాలామందికి ప్రాబ్లం ఏంటి అని అంటే తెలుగు మాట్లాడటం వచ్చు కానీ తెలుగు చదవటం రాయటం రాకపోవచ్చు, బేస్డ్ ఆన్ their schooling అవ్వచ్చు. ఎందుకంటే కొంతమంది సెంట్రల్ సిలబస్లో చదువుకున్న తెలుగు వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి తెలుగు ఉండదు కాబట్టి వాళ్ళకి అంత తెలుగు ప్రత్యే ప్రత్యేకంగా రాకపోవచ్చు. బట్ స్టేట్ సిలబస్లో చదివిన వాళ్ళకి చదవటం రాయటం మాట్లాడటం పెద్ద విషయం ఏం కాదు, తెలుగు వాళ్ళని కూడా మాట్లాడగలం, జోక్స్ అసైడ్. బట్ ఈ ఎగ్జామ్లో మీకు రాయాల్సిన అవసరం లేదు, చదవాల్సిన అవసరం లేదు, వినగలిగితే చాలు, మాట్లాడగలిగితే చాలు. సో వెరీ సింపుల్ ఎగ్జామ్ ఇది. ఇందులో టూ డైలాగ్స్ ఉంటాయి. వాళ్ళు రెండు క్వశ్చన్స్ని, ఒక్కొక్క క్వశ్చన్ని డైలాగ్ అని పిలుస్తారు. మనం డీటెయిల్డ్గా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం ఒక్కొక్క పాయింట్ గురించి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే క్లియర్గా చెప్పారు డెలివరీ మోడ్ ఆన్లైన్ అని. ఇంతకు ముందు అంటే కోవిడ్ రాకముందు ఇది ఇన్ పర్సన్ వెళ్ళి రాయాల్సిన ఎగ్జామ్ అనమాట. సో అందువల్ల ఈ ఎగ్జామ్ ఖచ్చితంగా australia వచ్చి రాయాల్సిన పరిస్థితి ఉండేది. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ ఒక ఆయన ఈ ఎగ్జామ్ రాయడం కోసమే చెన్నై నుంచి, అంటే తమిళ్లో రాశారు ఆయన, చెన్నై నుంచి australia ఆ విజిటింగ్ వీసా తీసుకొని ఇక్కడికి వచ్చి ఎగ్జామ్ రాయడం జరిగింది. ఎగ్జామ్ ఫీజు వచ్చేటప్పటికి eight hundred and fourteen dollars.
ఆల్మోస్ట్ రఫ్లీ అరౌండ్ మీకు ప్రైసెస్, ట్యాక్సెస్ అన్నీ కలుపుకొని అరౌండ్ ఒక fifty to fifty five thousand ఐఎన్ఆర్లో చెప్తున్నాను నేను మీకు. సో అదైతే పక్కన బ్యాకప్ పెట్టుకోండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫైవ్ లాంగ్వేజెస్ వరకు వీళ్ళు టెస్ట్ చేస్తారు. అంటే తెలుగు ఒకటే కాదు, English, I mean to say French, Mexican, Indian language అయితే తమిళ్, హిందీ, ఉర్దూ కూడా రికగ్నైజ్ చేశారు వాళ్ళు. ఎందుకంటే చాలామంది పాకిస్తానీస్ ఉర్దూ మాట్లాడతారు కాబట్టి, ఆల్మోస్ట్ బంగ్లాదేశ్ వాళ్ళు కూడా కాబట్టి. సో చాలా లాంగ్వేజెస్ ఉంటాయి. సో మనం ఆ వాటన్నిటి గురించి మనకు అనవసరం. బట్ స్ట్రక్చర్ ఏ లాంగ్వేజ్ అయినా స్ట్రక్చర్ అయితే సేమే ఉంటుంది. మీకు ఇక్కడ క్లియర్గా రాసి ఉంటుంది what is C C L test అని ఇక్కడ మీకు క్లియర్గా ఉంటుంది. The candidate will require to interpret two pre recorded conversations known as dialogues between two people. అంటే ఎట్లా ఉంటుందంటే మీకు ఒక కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటుందన్నమాట. ఎట్లా అంటే ఒక హాస్పిటల్లో ఒక డాక్టరు ఒక పేషెంట్ మాట్లాడుకుంటున్నారు. సో పేషెంట్ తెలుగు ఆవిడ, ఆవిడకి ఇంగ్లీష్ రాదు. డాక్టరు ఇంగ్లీష్ ఆవిడ, ఆవిడకి ఇంగ్లీష్ మాత్రమే వచ్చి తెలుగు రాదు. సో అక్కడ మీ సీసీఎల్ క్యాండిడేట్ ఉపయోగపడతాడు అనమాట. అంటే ఎగ్జామ్లో నేను మీకు సినారియో చెప్తున్నాను, but in real life scenarios కూడా మీకు ఇట్లాగే ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే ఏదైనా మీరు కస్టమర్ కేర్ కాల్ చేసినప్పుడు, లేదా మీరు ఒక ఎయిర్పోర్ట్లో మీరు పేరెంట్స్ ఎవరైనా వస్తున్నారు, వాళ్ళు అక్కడ ఇరుక్కున్నారు అనుకోండి, అప్పుడు ఇక్కడ క్రెడెన్షియల్ కమ్యూనిటీ లాంగ్వేజ్లో ఉన్న వాళ్ళు రిజిస్టర్ అవుతారనమాట. ఎవరైతే వాలంటీర్స్కి రిజిస్టర్ అవుతారో వాళ్ళకి ఫోన్ చేస్తారనమాట. ఇక్కడ పలానా తెలుగు ఆయన ఉన్నారు, ఆయనకి తెలుగు వచ్చి ఇంగ్లీష్ రాదు. ఇక్కడ మా ఆఫీసర్ ఉన్నారు, ఆయనకి ఇంగ్లీష్ వచ్చి తెలుగు రాదు. సో నువ్వు వాళ్ళ మధ్య కమ్యూనికేట్ చేసి అక్కడ ఏం జరుగుతుందో మాకు వివరించగలవా అనేది సినారియో అనమాట. సో సేమ్ సినారియోని వీళ్ళు రియల్ లైఫ్ సినారియో, ఇది రియల్ లైఫ్ సినారియోని ఇక్కడ జరుగుతూ ఉంటాయి ఇవి. సో ఈ రియల్ లైఫ్ సినారియోని మీకు ఎగ్జామ్ ఫార్మేట్లో టెస్టింగ్ కూడా అదే రియల్ లైఫ్ సినారియోస్ ఉంటాయి. సో ఇక్కడ మీకు ప్రీ రికార్డెడ్ కాన్వర్జేషన్స్ అంటే ఒక డైలాగ్ లాంటిది ప్లే అవుతుంది అనమాట. ఎట్లాగా అంటే నేను మీకు మాక్ టెస్ట్లో చూపిస్తాను, కుదిరితే ఈ వీడియోలోనే చూపిస్తాను, లెంత్ ఎక్కువైతే మాత్రం వేరే వేరే వీడియో రికార్డ్ చేస్తాను నేను. మీకు ఎట్లా ఉంటుందంటే కాన్వర్జేషన్, రామ్ అనే ఒక క్యాండిడేట్ ఉన్నాడు. ఆ రామ్ అనే క్యాండిడేట్ హాస్పిటల్కి వెళ్ళాడు. సో ఆయన చెప్తున్నాడు అనమాట, హలో డాక్టర్ గారు, నా కాలు నా కాలు చాలా నొప్పిగా ఉన్నది, నేను క్రికెట్ ఆడుతూ పడిపోవడం జరిగింది. ఇది రామ్ చెప్పాడు. అప్పుడు మీకు ఒక బెల్ ఖైమ్ లాంటిది ఒక చిన్న సౌండ్ లాంటిది ప్లే అయ్యిద్ది అనమాట. అక్కడ పాజ్ అయ్యిద్ది. అప్పుడు మీకు మైక్రోఫోన్ ఆన్ అయింది, ఎగ్జామ్లో చెప్తున్నాను నేను. మైక్రోఫోన్ ఆన్ అయింది. ఆన్ అయినప్పుడు మీరు రామ్ ఏదైతే తెలుగులో చెప్పాడో డాక్టర్కి, దాన్ని మీరు ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయాలన్నమాట. Hello doctor, good morning, I broke my ankle while I was playing cricket, can you please look at this. ఇట్లా మీరు ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయాలన్నమాట. మీరు యాజ్ it is తెలుగులో మాట్లాడిన దాన్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయాలి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ డైలాగ్ అనమాట. మళ్ళీ కట్ అవుద్ది. మీరు ఆన్సర్ చెప్పిన తర్వాత రికార్డ్ చేసిన తర్వాత నెక్స్ట్ కొడతారు. అప్పుడు డాక్టర్ డైలాగ్ ప్లే అవుతుంది అనమాట. Oh is it so, can you put your leg on the the table so that I can check what actually happened. ఇది ఆవిడ చాలా ఇంత చెప్పింది కదా లెంత్, దీన్ని ఒక సెగ్మెంట్ అంటారనమాట. సో ఈ ఈ ఆవిడ చెప్పిన డైలాగ్ మొత్తాన్ని ఒక చిన్న సెగ్మెంట్లా చెప్తారనమాట. ఈ సెగ్మెంట్ని మీరు ఆవిడ చెప్తున్నప్పుడు మీకు ఆప్షన్ ఉంటుంది, ఒక చిన్న నోట్ ప్యాడ్, పెన్సిల్, పేపర్ తీసుకొని మీరు రాసుకోవచ్చు అనమాట. రాసుకొని మీరు ఆవిడ చెప్పింది యాజ్ it is తర్జుమా చేయాల్సి వస్తుంది. ఇక్కడే చాలా ట్రిక్ ఉంటుంది అనమాట. ఇంగ్లీష్ని తెలుగులో కన్వర్ట్ చేయడమే చాలా కష్టం మన తెలుగు వాళ్ళకి. అన్ఫార్చునేట్లీ చూసారు, నేను మాట్లాడుతున్నట్టు కూడా అన్ఫార్చునేట్లీ అని వచ్చేసింది. అది మీరు అలా చెప్పకూడదు. అన్ఫార్చునేట్లీ అన్నప్పుడు మీరు అక్కడ దురదృష్టవశాత్తు అని ఎగ్జాక్ట్ తెలుగు వర్డ్ చెప్పాలి. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ తెలుగు వర్డ్ అన్నాను కదా, అది కూడా తప్పే. సో అది కూడా ఫెయిల్లోకి వస్తుంది అనమాట. సో ఎగ్జాక్ట్ తెలుగు వర్డ్ అనకూడదు, దానికి సరిపడా తెలుగు పదం అనాలి. ఇప్పుడు హాస్పిటల్ అని ఉంటుంది, హాస్పిటల్ని తెలుగులో ఏమంటారు? ఆసుపత్రి అనొచ్చు, లేదా చికిత్సాలయం అనొచ్చు. లేదా ఇప్పుడు మీకు కొన్ని పదాలు అలౌడ్ ఉంటాయి, కొన్ని పదాలు not allowed ఉంటాయి. అవి మీకు ఒక చిన్న గ్లాసరీ లాగా ఉంటుంది. సో చాలా వరకు బట్ మీరు సాధ్యమైనంత వరకు ఇంగ్లీష్ని తెలుగులో కన్వర్ట్ చేస్తే మీరు సేఫ్. మీరు ఎందుకు అనుమానం ఈ పదం గ్లాసరీలో ఉన్నదో లేదో, దీనికి ఇంగ్లీష్ పదం వాడాలనుకోవడం కంటే బెటర్ ఆప్షన్ ఏంటి అని అంటే మీరు దాన్ని తెలుగులో కన్వర్ట్ చేయడం, లేదా తెలుగు తెలుగులోకి తర్జుమా చేయడం, లేదా అనువాదం చేయడం చాలా ఉత్తమం. మీకు చాలా క్విక్గా పాస్ అయిపోతారు. ఓకే, స్ట్రక్చర్ వచ్చేటప్పటికి రెండు డైలాగ్స్ ఉంటాయి. సో ఒక్కొక్క డైలాగ్లో ట్వెల్వ్ టు ఫోర్టీన్ సెగ్మెంట్స్, అంటే ట్వెల్వ్ టు ఫోర్టీన్ కాన్వర్జేషన్స్ ఉంటాయన్నమాట. మీకు రామ్ చెప్పింది డాక్టర్ చెప్పింది, డాక్టర్ చెప్పింది రామ్ చెప్పింది, ఇట్లాగా ట్వెల్వ్ టు ఫోర్టీన్ సెగ్మెంట్స్ ఉంటాయి. ఈ మొత్తాన్ని కలిపి ఒక డైలాగ్ అంటారు. అట్లా మీకు రెండు డైలాగ్స్ ఉంటాయి. సో పాసింగ్ ఎట్లాగా అంటే మీకు ఖచ్చితంగా ట్వంటీ నైన్ మార్క్స్ వస్తే ఒక డైలాగ్కి పాస్ అయినట్టు. అలాగని ఓవరాల్గా మళ్ళీ సిక్స్టీ త్రీ మార్క్స్ రావాలి. అంటే మీకు రెండిట్లోనే ట్వంటీ నైన్ వచ్చింది. ఇక్కడ సినారియోస్ కూడా చాలా క్లియర్గా ఇచ్చాడు, ఫెయిల్ సినారియోస్. మీకు డైలాగ్ వన్లో ట్వంటీ వన్ ట్వంటీ నైన్ వచ్చింది పాస్, డైలాగ్ టూలో ట్వంటీ నైన్ వచ్చింది పాస్, కానీ ఓవరాల్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారు మీరు. ఎందుకు అని అంటే మీకు ఓవరాల్ స్కోరు సిక్స్టీ త్రీ దాటాలి, అప్పుడే మీరు పాస్ అయినట్టు. అలా కాకుండా మీరు ఒక దాంట్లో ట్వంటీ నైన్ ఇంకొక దాంట్లో ట్వంటీ నైన్ వస్తే పాస్, రెండిట్లోనూ మరి ఇండివిజువల్గా పాస్ అయ్యారు కానీ ఓవరాల్గా ఫెయిల్ అయ్యారు మీరు. సో అందుకని చెప్పి కంపల్సరీ ఎప్పుడు కూడా అచీవింగ్ ఓవరాల్గా thirty five thirty five achieve అవ్వడానికి ట్రై చేయండి. అది చాలా ఈజీగానే ఉంటుంది. మీకు ఈ మార్క్స్ ఎట్లా కరెక్ట్ చేస్తారంటే మీరు ఒక సెంటెన్స్లో, లేదా ఇప్పుడు ఒక సెంటెన్స్ ఉంది, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను చూడండి. నా కాలు విరిగినది అని మీరు తెలుగులో చెప్పాడు డైలాగ్, దాన్ని మీరు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేయాలి. I just broke my leg అనేది ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు, ఈజీ. మీరు ఇక్కడ ఎన్ని పదాలు, అక్కడ ఎన్ని పదాలు ఉన్నాయి, one two three four five six, ఆరు పదాలు ఉన్నాయి. మీరు ఆరుని రెండు పదాల కింద కన్వర్ట్ చేశారనుకోండి, అక్కడ మీకు మార్క్స్ తగ్గుతాయి అనమాట. సో ఇట్లాంటి చిన్న చిన్న నువాన్సెస్ ఉంటాయి, ఇవన్నీ కూడా పట్టుకోగలిగితే మీరు మాక్ టెస్ట్లో మీరు పాస్ అయిపోతారు. నేను ఎందుకనే ఈ ట్రిక్ కోసమే ఎగ్జ్ ఎందుకంటే నేను ఇంతకుముందు రాయలేదు, అప్పటికి రాసిన వాళ్ళు లేరు, ఒకే ఒక్క ఆయన ఉన్నట్టున్నాడు యూట్యూబ్లో ట్యూటోరియల్ పెట్టిన ఆయన, అది కూడా ఆయన ఒక్క సెషన్ పెట్టాడు, అంతకుమించి అప్పటికి సోర్స్ ఆఫ్ ట్రూత్ అయితే లేదు. నాకు తెలిసి ఇప్పటికి కూడా చాలా తక్కువ వీడియోసే ఉంటాయి మీకు మాక్ టెస్ట్ రిలేటెడ్.
నేను ఎగ్జామ్ అంటే రియల్ ఎగ్జామ్ రాస్తున్నట్టు కూడా రికార్డ్ చేసుకున్నాను, అది ఎక్కడో ఉండాలి హార్డ్ డిస్క్లో. అంటే వాయిస్ రికార్డ్ చేసుకున్నాను, ఓవరాల్ ఎగ్జామ్ని వాయిస్ రికార్డ్ చేసుకున్నాను, అసలు ఎట్లా జరిగింది అనేది తెలుసుకోవడం కోసం పోస్ట్లో. అది నేను కుదిరితే ఒకసారి ఎప్పుడైనా పోస్ట్ చేస్తాను. బట్ మాక్ ఎగ్జామ్ మీకు ఇక్కడ ఇప్పుడు ఇచ్చారు మీకు మాక్ ఎగ్జామ్, ఇంతకుముందు ఈ మాక్ ఎగ్జామ్ కూడా ఉండేది కాదు. సో అసలు కంప్లీట్లీ ఒక డార్క్లోకి ఒక యాభై వేల రూపాయలు కట్టి మనం ఎగ్జామ్కి ఎన్రోల్ అవడమే అనమాట. ఇది చాలా పెద్ద ప్రాసెస్లో అనిపిస్తుంది, బట్ యాక్చువల్ ఎగ్జామ్ మాత్రం మీకు థర్టీ మినిట్స్ అంటే ముప్పై అంటే ముప్పై నిమిషాలు పూర్తయిపోతుంది ఎగ్జామ్. ఓకే, మనం ఎగ్జామ్ని షెడ్యూల్ రీషెడ్యూల్ చేసుకోవచ్చు చేసుకోవచ్చు. ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటి అని అంటే ఎగ్జామ్ బుకింగ్లో మీరు ఇవాళ స్లాట్స్ వెతికితే కనుక మీకు ఇమీడియట్గా స్లాట్స్ అయితే కనపడవు. ఎందుకనంటే ఫిఫ్టీ ఫైవ్ లాంగ్వేజెస్ ఉన్నాయి కదా, సో టీం తక్కువ, వీళ్ళది CCL టీం తక్కువ. అందువల్ల మీకు స్లాట్స్ ఇవాళ బుక్ చేస్తే ఇవాళ బుక్ చేయాలనుకుంటున్నారు అనుకోండి, మీకు at least six to nine months పడుతుంది ఏంటి జస్ట్ స్లాట్ రావడం కోసం. సో బట్ ఎందుకు ఈ రీషెడ్యూల్ ఆప్షన్ చాలా ఇంపార్టెంట్ అంటే ఈ ఎగ్జామ్లో మీరు ఒకసారి ఎగ్జామ్ బుక్ చేశారు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు మనం నవంబర్లో ఉన్నాం, మనం ఎగ్జామ్ బుక్ చేసినప్పుడు మార్చ్కో ఏప్రిల్కో వచ్చింది. సో మనం రీషెడ్యూల్ ఆప్షన్ ఏంటి అని అంటే కనుక మనం ఒకసారి ఎగ్జామ్ బుక్ చేసేసిన తర్వాత ఏప్రిల్కో మార్చ్కో బుక్ చేసిన తర్వాత ఎవ్రీడే చెక్ చేసుకోవాలన్నమాట, ఎప్పుడు నియరెస్ట్గా వస్తుంది అని. ఎందుకంటే ఒక్కొక్కసారి లాస్ట్ మూమెంట్ దాకా వచ్చిన తర్వాత చాలామంది క్యాన్సిల్ చేసేసుకుంటూ ఉంటారు. సో అప్పుడు స్లాట్ ఫ్రీ అయిద్ది అనమాట. ఒక్కొక్క స్లాట్లో ఇంతమందిని కూర్చోబెడతాడు. అంటే ఆన్లైన్ ఎగ్జామే కాబట్టి ఇది గ్రూప్ ఆన్లైన్ ఎగ్జామ్, ఒకరికొకరికి సంబంధం ఉండదు. వాళ్ళు కండక్ట్ చేయడం మాత్రం గ్రూప్ ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. ఇది దీని మీద కొంత కాంట్రవర్సీ నడిచింది twenty twenty two twenty twenty త్రీలో, బట్ అవన్నీ ఆ కాంట్రవర్సీస్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి. ఇది కంప్లీట్లీ ఆన్లైన్ ఎగ్జామ్. ఇది మీకు ఎక్కడా కూడా ఒక సెంటర్కి వెళ్ళి రాయాల్సిన ఎగ్జామ్ అయితే కాదు. బట్ ఎగ్జామ్ కరెక్షన్ గురించి వద్దాం. షెడ్యూల్ రీషెడ్యూల్ అయింది కదా, సో షెడ్యూల్ రీషెడ్యూల్ అనేది ఎగ్జామ్లో చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ వాళ్ళు ఎట్లా వ్యాలిడేట్ చేస్తారు, సిస్టమ్ వ్యాలిడేట్ చేస్తుందా పీటీఏ లాగా, లేదంటే ఎవరైనా మనిషి కూర్చొని కరెక్ట్ చేస్తాడా? ఇది నిజం చెప్పాలంటే కొంత సిస్టము కొంత మనిషి. సో మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నప్పుడు లేదా ఎగ్జామ్ నడుస్తున్నప్పుడు మీకు ఏదైనా టెక్నికల్ ఇష్యూ వస్తే కనుక మీకు అక్కడ ఒక చిన్న చాట్ బాట్ లాంటిది ఒకటి ఉంటుంది. ఎగ్జామ్ రాస్తున్నప్పుడు చెప్తున్నాను నేను. ఆ చాట్ బాట్లో మీరు ఒక రియల్ హ్యూమన్తో మాట్లాడొచ్చు. అట్లాగే ఎగ్జామ్ పెడుతున్న ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కూడా రెండు మూడు కెమెరాస్ ఉంటాయి. ప్రాక్టో అని ఒక యాప్ ఉంటుంది వాళ్ళది. ఆ ప్రాక్టో అనే ఎగ్జామ్ యాప్లో ఫ్రంట్ ఒక కెమెరా పెట్టుకోవాలి, బ్యాక్ ఒక కెమెరా పెట్టాలి. అంటే మన ఫోన్స్లోనే యాప్ వేసి పెట్టాలన్నమాట. సో వాళ్ళు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, టూ ఫోన్స్ కావాల్సి ఉంటుంది మీరు ఎగ్జామ్ రాయడం కోసమని. సో ఆ two phones compulsory. Back side నుంచి ఒక కెమెరా పెట్టాలి, ఫ్రంట్ సైడ్ నుంచి ఒక కెమెరా పెట్టాలి. అట్లాగే ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పుడు మన రూమ్ అంతా కూడా ఆ ప్రాక్టో యాప్లో స్కాన్ చేసి చూపించాలన్నమాట కెమెరాతో, ఇట్లాగా రూమ్లో ఎవరూ లేరు అని చెప్పడం కోసం. అట్లాగే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు కూడా, ఎగ్జామ్ అంటే ఇనిషియేట్ చేస్తున్నప్పుడు కూడా వాడు మనం డెస్క్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎగ్జామ్ కాబట్టి, ఇది ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీరు డెస్క్ పైన చూపించమంటాడు అనమాట. పేపర్స్ ఏమైనా ఉన్నాయా, పెన్స్ ఏమైనా ఉన్నాయా, అవన్నీ కూడా క్లియర్గా చెక్ చేస్తారు. అక్కడ మీకు కంపల్సరీ ఒక హ్యూమన్ ఉంటాడు. ఇదంతా సిస్టమ్ బేస్డ్ లేదా online A I based tool based అయితే కాదు, కంపల్సరీ ఒక మనిషి ఉంటాడు. ఎందుకంటే మీకు చాట్ బోట్లో మీకు హెల్ప్ అని కొట్టంగానే వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అవుతారు, చాలా క్విక్గా అనమాట. నేను ఎగ్జామ్ రాస్తున్నప్పుడు నాకు టెక్నికల్ గ్లిచ్ వచ్చి నాది ఎగ్జామ్ మధ్యలో ఆగిపోయింది. సో అప్పుడు వాళ్ళు ఇమీడియట్గా హెల్ప్ చేశారు. ఆన్లైన్ ఎగ్జాము ఇంత heavy price, almost fifty five thousand అంటే ఒక ఇండియన్ కామన్ మ్యాన్కి చాలా ఎక్కువ అమౌంట్ ఇది. ఇది రాస్తున్నప్పుడు ఏమైనా టెక్నికల్ ఇష్యూ వచ్చి ఫెయిల్ అయితే, అంటే టెక్నికల్ ఇష్యూ వచ్చి ఎగ్జామ్ ఆగిపోతే అక్కడే మీకు హ్యూమన్స్ హెల్ప్ చాలా అవసరం పడుతుంది. అలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు మీరు ఇమీడియట్గా చాట్ బోట్లో హెల్ప్ అని రిక్వెస్ట్ చేసినా, లేదా వాళ్ళు కస్టమర్ కేర్కి ఫోన్ చేసినా వాళ్ళు ఇమీడియట్గా మీ ఎగ్జామ్ రీషెడ్యూల్ చేస్తారు. అంటే సిచ్యువేషన్ని వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారు, ఇది ఆన్లైన్లో జరిగే ఎగ్జామ్ కాబట్టి. ఇంతకుముందు క్యాన్బెరా అంటే సిటీ, ఆస్ట్రేలియన్ క్యాపిటల్ క్యాన్బెరా వెళ్ళి ఈ ఎగ్జామ్ రాయాల్సి వచ్చేది. సిడ్నీలో కూడా రాసేవాళ్ళు, బట్ సెంటర్స్ లేక, చెప్పాను కదా లాంగ్ షెడ్యూల్స్ ఉంటాయని చెప్పి, ఆ షెడ్యూల్లో నియరెస్ట్ షెడ్యూల్ క్యాన్బెరా ఉంటే సిడ్నీ నుంచి క్యాన్బెరా వెళ్ళి రాసిన ఫ్రెండ్ కూడా ఉన్నాడు. బట్ ఇప్పుడు మీకు ఆ సమస్యలు ఏం లేవు, మొత్తం ఆన్లైన్ ఎగ్జామ్, ఇండియా నుంచి కూడా రాయొచ్చు. ఇండియాలో ఇంతకుముందు ఒక సెంటర్ ఉండేది ఢిల్లీలో, ఢిల్లీ వెళ్ళి ఎగ్జామ్ రాయగలిగే వాళ్ళు, బట్ అది స్లాట్స్ ఎప్పుడు దొరికే కదా. సో అందుకనే చాలామంది australia వచ్చి రాసేవారు, అదంతా వేరే స్టోరీ. బట్ ఇప్పుడు completely online, so forget about the center, అవన్నీ కూడా మర్చిపోండి. But completely online exam, even online exam అయినా ఇంత హెఫ్టీ ప్రైస్ అయినప్పటికీ కూడా మీకు టెక్నికల్ హెల్ప్ కానీ ఇన్ పర్సన్ రియల్ హెల్ప్ కానీ చాలా క్లియర్గా ఉంటుంది. సో దాని గురించి అయితే భయపడక్కర్లేదు. మీరు మీరు కంప్లీట్గా ఫోకస్ చేయాల్సింది అయితే టెస్ట్ ప్రిపరేషన్ గురించి. టాపిక్స్ చాలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ టాపిక్స్ ఉంటాయి, almost sixteen to eighteen topics ఉంటాయి. నేను మీకు రిఫరెన్స్ చెప్తాను, బట్ నేను కుదిరితే చాట్లో కూడా పింగ్ చేస్తాను, నేను ఫస్ట్ కమెంట్లో పిన్ చేస్తాను నేను టోటల్ నెంబర్ ఆఫ్ అంటే ఏ ఏ టాపిక్స్ మీద ఈ కాన్వర్జేషన్స్ ఉంటాయి అనేది. మోస్ట్లీ మీకు హాస్పిటల్ కాన్వర్జేషన్స్ ఉంటాయి, లేదంటే అడాప్షన్ కాన్వర్జేషన్స్ ఉంటాయి, అంటే పిల్లల్ని దత్తత తీసుకునే ఆ ఫాస్టరింగ్ అనే ఒక కాన్సెప్ట్ ఉంటుంది ఇక్కడ, ఆ దాని మీద ఉంటుంది. లేదంటే పోలీస్ స్టేషన్ సినారియోస్ ఉంటాయి, లేదంటే స్టూడెంట్ టీచర్ మధ్య సినారియోస్ ఉంటాయి. మీకు రియల్ లైఫ్ సినారియోస్ ఎక్కువ ఉంటాయి, అంటే హాస్పిటల్, లేదంటే police station, railway station, address, airport, లేదా ఒక ఫ్రెండ్ ఇరుక్కుపోయాడు పలానా ఎయిర్పోర్ట్లో అతన్ని రక్షించడం, ఇట్లాంటి సినారియోస్ ఉంటాయి. సో మీకు ఈ టాపిక్స్ అన్నిటి మీద ఇప్పుడు మన హాస్పిటల్ టాపిక్ తీసు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనేది చెప్తాను నేను మీకు. ఇప్పుడు హాస్పిటల్ టాపిక్ తీసుకున్నాం. హాస్పిటల్ టాపిక్లో ఏ విధమైన డైలాగ్స్ రావచ్చు, అంటే ఏ విధమైన పదాలు రావచ్చు. ఇప్పుడు ఎక్స్రే అనే పదం ఉంది, ఎక్స్రే అనే పదానికి ఏం వాడాలి? ఎక్స్రే అనే వాడాలి, తెలుగులో కూడా ఎక్స్రేనే. ఇప్పుడు మీరు దాన్ని తెలుగులోకి కన్వర్ట్ చేసే ప్రయత్నం చేయకూడదు కొన్ని పదాలని. ఇప్పుడు అలాగే ఇప్పుడు మీకు గార్డెనింగ్ సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, అంటే హోమ్ డెవలప్మెంట్ కానీ, హోమ్ మోడిఫికేషన్స్ కానీ, లేదా డిఐవై స్టఫ్ కానీ, దీని మీద కూడా మీకు లేటెస్ట్ టాపిక్ ఇది, దీని మీద కూడా మీకు డైలాగ్స్ రావచ్చు. అప్పుడు మీకు చాలా టూల్స్ రా కావాల్సి వస్తుంది, అంటే డ్రిల్లింగ్ మిషన్, ఇప్పుడు మీకు బోరింగ్ మిషను లేదా డ్రిల్ బిట్స్ ఇట్లాంటి పదాలు మీకు ఈ టాపిక్ వచ్చిందంటే కొంచెం ఇబ్బంది పడాలి. సో ముందే మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఈ ఈ పదాలని తెలుగులో ఏమంటారు అనేది మీరు ఒక లిస్ట్ వేసుకొని ఆ రిలేటెడ్ ఆ పదాలన్నీ రోజు ప్రాక్టీస్ చేస్తుండాలి. ఇంకా ఈజియెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే కనుక ఇది ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు ఎగ్జామ్ షెడ్యూల్ అయిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన తర్వాత, ఇది నా పర్సనల్ టిప్, మ్యాక్సిమం అందరికీ ఉపయోగపడుతుంది. మీరు ఈనాడు పేపరు, ఈటీవీ ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ ఛానల్స్ రెగ్యులర్గా న్యూస్ వాచ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీకు వేరే న్యూస్ ఛానల్స్ కానీ వేరే ఛానల్స్లో కానీ వాళ్ళు మాట్లాడేటప్పుడు ఇంగ్లీష్ వచ్చేస్తుంది. బట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు ఈనాడు పేపర్లో కానీ ఈటీవీ ఛానల్స్లో కానీ, అంటే న్యూస్ ఛానల్స్, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ కాదు, ఆ ఛానల్స్లో యాంకర్ మాట్లాడేటప్పుడు లేదా న్యూస్ రిపోర్ట్ చేసేటప్పుడు మీకు వాళ్ళు ఇంగ్లీష్ పదాలు చాలా వరకు అవాయిడ్ చేస్తారు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు కూడా మనకి ఆటోమేటిక్గా ఇంగ్లీష్ పదాలు కలిసిపోతాయి. సో అవి అవాయిడ్ చేయాలంటే మీరు కంపల్సరీ న్యూస్ పేపర్ చదవాలి. అంటే మీకు చదవడం రాదు అని అంటే ఇంక వేరే ఆప్షన్ లేదు, న్యూస్ ఛానల్స్ చూస్తూ ఉండాలి. ఆ న్యూస్ ఛానల్స్ చూస్తున్నప్పుడు ఏంటి అని అంటే కొన్ని పదాలు తెలుస్తాయి. చాలామందికి తెలిసే ఉంటుంది ఇది, ఇది ఫన్నీ ఎగ్జాంపుల్ అవ్వచ్చు. ఇప్పుడు ఇంటర్నెట్ అని ఉంటుంది, దాన్ని అంతర్జాలం అని అనాలి తెలుగులో. అది ఈటీవీ వాడు కనిపెట్టింది. అది మనం కొత్తగా కొత్తగా ఏమీ చేసింది అని లేదు, దానికి ఎగ్జాక్ట్ తెలుగు పదం అంటే ఏమీ లేదు. వాడు కొన్ని పదాలు కనిపెట్టాడు అంతే. ఇప్పుడు డేటాబేస్కి ఈటీ ఇప్పుడు మీకు ఈటీవీలో లేదా ఈనాడు పేపర్లో వచ్చే కొన్ని పదాలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, అవే కరెక్ట్ పదాలు. వీళ్ళు కూడా మోస్ట్లీ NAATI CCL వాళ్ళు కూడా తెలుగు వాళ్ళే ఉంటారు. ఎగ్జామ్ వాళ్ళు ఎవరైతే టెస్ట్ చేస్తారో వాళ్ళే తెలుగు వాళ్ళే ఉంటారు. వాళ్ళు కంపల్సరీ ఇక్కడి నుంచే, వాళ్ళకి సోర్స్ ఆఫ్ ట్రూత్ ఇదే. వా ఇప్పుడు దీనికి ప్రత్యేకంగా దీనికోసం వాళ్ళేమి నిఘంటువులను ఏమి పైనుంచి కింద దాకా ఏం చదివారు, వాళ్ళు రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ రోజు జరిగే సన్నివేశాలని చూస్తారు. ఇక్కడ టాపిక్స్ కావాలని చెప్పి మీకు ఇక్కడ ఒక ఫైవ్ టు టెన్ టాపిక్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, ఏ ఏ టాపిక్స్ మీద మీకు క్వశ్చన్స్ వస్తాయి అని. అంటే business related, consumer affairs, employment, health. Employment అంటే ఇక్కడ మీకు నేను డివేట్ అవుతున్నాను, బట్ ఇక్కడ సెంటర్ లింక్ అని ఒక చిన్న ఆఫీస్ ఉంటుంది. ఆ ఆఫీస్లో ఎంప్లాయ్మెంట్, మన ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లాంటిది. Health, hospitals as usual, immigration and settlement తెలిసిందే, అందరికీ తెలిసిందే దాని గురించి. లీగల్ కాంప్లికేషన్స్ అంటే ఒక లాయరు లేదా ఒక నార్మల్ పర్సన్ మాట్లాడుకునే కాన్వర్జేషన్స్. కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ సర్వీసెస్ అనమాట, అంటే సామాజిక సేవ తెలుగులో చెప్పాలి అని అంటే. Education, college and school scenarios అంటే పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు పేరెంట్స్ పడే ఇబ్బందులు, Telugu to English conversations. Financial అంటే బ్యాంక్స్కి వెళ్ళినప్పుడు బ్యాంకర్కి లేదా ఒక కామన్ మ్యాన్కి, తెలుగు కామన్ మ్యాన్కి జరిగే కాన్వర్జేషన్స్. హౌసింగ్ అంటే ఇల్లు రెంట్ తీసుకోవడం, ఇది చాలా ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ ఇది. హౌసింగ్ అయితే మీకు ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ ఇన్సూరెన్స్, ఇన్సూరెన్స్ అనేది ఇక్కడ ప్రతిదానికి ఇన్సూరెన్స్ ఉంటుంది. సో ఇన్సూరెన్స్ బ్రోకర్కి కామన్ మ్యాన్కి మధ్య జరిగే కాన్వర్జేషన్స్ గురించి. సోషల్ సర్వీసెస్ యాజ్ యూజువల్ సామాజిక సేవ, ఇందులోనే మళ్ళీ ఫాస్టింగ్ సర్వీసెస్ నేను మొదట్లో చెప్పా కదా, దాని గురించి ఉంటుంది. నెక్స్ట్ అసెస్మెంట్, అసెస్మెంట్ మీకు ఏ వాటి మీద చాలా స్ట్రెస్ చేయాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు నేను మాట్లాడినట్టు ఊ ఊ ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు. యాక్యురసీ చాలా ఇంపార్టెంట్. డైలాగ్ చెప్తున్నప్పుడు లాంగ్ పాజెస్ తీసుకోకూడదు, న్యాచురల్ పాజెస్ ఓకే. అంటే ఇప్పుడు ఈ ఈ సెంటెన్స్ ఈ సెంటెన్స్ మనం కన్వర్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. How correct the information is అనేది మీకు ఆడియోలో వినిపించింది, మైక్రోఫోన్లో వినిపించింది, స్పీకర్లో వినిపించింది. మీరు ఇప్పుడు దాన్ని తెలుగులో కన్వర్ట్ చేయాలి. ఈ సమాచారం ఎంతవరకు నిజం, ఇంతవరకు ఓకే. మీరు ఎట్లా చెప్పకూడదంటే హౌ మీరు రాసుకుంటారు కదా, హౌ ఇక్కడ కనిపించదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎగ్జామ్లో మీకు క్వశ్చన్ స్క్రీన్ మీద కనిపించదు, జస్ట్ వినిపిస్తుంది మాత్రమే. చాలామంది కనిపిస్తుంది దాన్ని తెలుగులో కన్వర్ట్ చేయాలని అనుకుంటారు, కాదండి, ఓన్లీ వినిపిస్తుంది. సో దాన్ని తెలుగులో కన్వర్ట్ చేయాలి లేదా తర్జుమా చేయాలి మీరు. అందుకని కంపల్సరీ ఒక పెన్సిల్ లేదా పెన్ను పేపర్ తీసుకొని కంపల్సరీ చదువుతున్నప్పుడు, అంటే విని అక్కడ మీకు వినిపిస్తున్నప్పుడు, వాళ్ళు మీకు డైలాగ్ వినిపిస్తున్నప్పుడు మీరు దాన్ని షార్ట్ ఫామ్స్లో రాసుకోవాలన్నమాట. ఇప్పుడు మన జర్నలిస్టులు రాసుకుంటారు చూడండి, చిన్న షార్ట్ కట్స్లో, లేదా మనం స్క్రిబుల్ చేస్తాం కదా, అట్లా స్క్రిబుల్ చేసుకోవాలి. స్క్రిబుల్ చేసిన తర్వాత మీకు ఒక చిన్న ఒక థర్టీ సెకండ్స్ పాజ్ ఉంటుంది. ఆ పాజ్లో మీరు దాన్ని తెలుగులోకి రాసుకోవాలన్నమాట. How correct the information is. ఇప్పుడు నేను దాన్ని తెలుగులో కన్వర్ట్ తర్జుమా చేసుకున్నాను. ఇప్పుడు నేను హౌ అనేదాన్ని తెలుగులోకి మార్చకూడదు. హౌ అంటే ఎలా, కరెక్ట్ అంటే నిజం, అలా మార్చకూడదు. మీరు ఆ సెంటెన్స్ని తెలుగులోకి మార్చాలి. అందుకనే ఎగ్జామ్ కరెక్ట్ చేసేటప్పుడు న్యాచురల్ అంటే ఇక్కడున్న ఏఐ టూల్తో పాటు హ్యూమన్స్ కూడా ఉంటారు ఎగ్జామ్ కరెక్షన్. అందుకని అంత డిలే అవుతుంది. మీకు ఇక్కడ రిజల్ట్ రావడానికి ఇక్కడ క్లియర్గా రాస్తారు, ఫోర్ టు సిక్స్ వీక్స్ పడుతుంది. ఇప్పుడు మీరు పీటీఏ ఎగ్జామ్ రాశారనుకోండి, ఇమీడియట్గా నెక్స్ట్ అవర్ లేదా నెక్స్ట్ ఈవినింగ్ కల్లా వచ్చేస్తుంది మీకు రిజల్ట్. బట్ నాటి అట్లా కాదు, ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి టూ మంత్స్ వరకు పట్టచ్చు, పబ్లిక్ హాలిడేస్ మినహాయించి. సో అందుకని ఇక్కడ మీరు యాక్యురసీ చాలా ఇంపార్టెంట్ ఆన్సర్ చెప్పేటప్పుడు. క్వాలిటీ ఆఫ్ the language అంటే మనం ఎన్ని good sentences, natural languages, natural pronunciation వాడాలి. రైట్ లెవెల్ ఆఫ్ ఫార్మాలిటీ అంటే ఇప్పుడు who are you, ఎవడరా నువ్వు అని అనకూడదు, దానికి మీరు ఎవరండి అని అనాలి. సో అదే ఫార్మల్ లాంగ్వేజ్ అంటే. క్వాలిటీ ఆఫ్ డెలివరీ అంటే నో ఎక్సెసివ్ పాజెస్. అంటే ఇప్పుడు నేను నార్మల్ పాజెస్, మనం హ్యూమన్ టెండెన్సీలో నార్మల్గా మాట్లాడేటప్పుడు పాజ్ తీసుకోవడం అనేది సహజం. అట్లాగే కొంతమందికి బ్రీతింగ్ మాట్లాడేటప్పుడు హెవీ బ్రీతింగ్ వస్తూ ఉంటుంది, అది ప్రాబ్లం లేదు, దానివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. కానీ సెల్ఫ్ కరెక్షన్స్ ఉండకూడదు. అంటే ఇప్పుడు ఎలా అంటే ఈ సెంటెన్స్ని చూద్దాం. Competency in both English and other language being assessed. ఇప్పుడు దీన్ని తెలుగులో కన్వర్ట్ చేయాలనుకుంటే సెల్ఫ్ కరెక్షన్స్ చేయకూడదు అనమాట. కాంపిటెన్సీ ఓకే, పోటీతత్వం అని మనకు మనం కరెక్ట్ చేసుకోకూడదు. సెల్ఫ్ కరెక్షన్స్ చేసుకుంటే అది ఫేటల్ ఎర్రర్ కింద వస్తుంది, ఆ సెగ్మెంట్ మొత్తం లెగిసిపోతుంది. సో ఇందుకనే చాలా ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, వినడం రాయటం, వినడం రాయటం. సో మీరు న్యాచురల్గానే మీరు ఏదైనా ట్రైన్లోనే బస్సులోనే వెళ్తున్నాడు, మీకు ఎక్కడైనా కాన్వర్జేషన్స్ కనిపిస్తే, సెంటెన్సెస్ లాంటివి కనిపిస్తే యాడ్స్లో, బిల్ బోర్డ్స్లో, అవి కన్వర్ట్ చేసే లేదా అవి తర్జుమా చేసే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు న్యాచురల్గా ఇది ఎక్స్పీరియన్స్ అయిపోతూ ఉంటుంది. అది అదే బెస్ట్ ఫార్మేట్. న్యూస్ పేపర్ చదవటం, టీవీ న్యూస్ చూడటం, ఫ్రెండ్స్తో మాట్లాడేటప్పుడు కూడా లేదా ఇంట్లో మాట్లాడేటప్పుడు కూడా ఇంగ్లీష్ పదాలు లేకుండా తెలుగు పదాలు మాట్లాడే ప్రయత్నం చేయగలిగితే మీకు ఎగ్జాము జుజుబి. మాక్ టెస్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం ఒక చిన్న శాంపిల్ టెస్ట్ లేదా మాక్ టెస్ట్ తీసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మీకు CCL వెబ్సైట్లోనే, అంటే ఇదేమి ప్రైవేట్ వెబ్సైట్ కాదు, CCL NAATI CCL అని ఉంటుంది. వీటి దాంట్లోనే కొన్ని మీకు మాక్ టెస్ట్లు ఉంటాయి. సో ఒక్క డైలాగ్ ఉంటుంది సెవెంటీన్ సెగ్మెంట్స్తో, మీరు ఇది టెస్ట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. ఇక్కడ మన మైక్రోఫోన్ అలో చేద్దాం. నెక్స్ట్ మన కెమెరా కూడా అలో చేద్దాము. మనం ఇక్కడ స్టార్ట్ చేద్దాం. లేదా ఇప్పుడు మనం ఫస్ట్ ప్లే చేయాలి డైలాగ్, వాడి క్వశ్చన్ని ప్లే చేయాలి మనం ఫస్ట్. ఇక్కడ
Hello, I am an Australian customs officer. Can you please open your bags for inspection?
నమస్కారం, నేను మీ ఆస్ట్రేలియన్ కస్టమ్స్ ఆఫీసర్ని, నేను మీ బ్యాగ్ తెరిచి చూడగలనా?
Hello, I am an Australian customs officer. Can you please open your bags for inspection?
Okay, ఇట్లా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మనం నెక్స్ట్ సెగ్మెంట్కి వెళ్దాము. మళ్ళీ ఇక్కడ ప్లే చేసే ప్రయత్నం చేద్దాం.
Dialogue. This dialogue is a conversation between a patient and English-speaking Doctor Anne. Anne specializes in treating foot problems and talks to the patient about the importance of wearing correctly fitting shoes. The conversation takes place at the doctor's office. The dialogue begins now.
ఇప్పుడు యాక్చువల్ డైలాగ్ స్టార్ట్ అవుతుంది.
Hello, I'm Anne. It's nice to meet you. Tell me why you have come to see me today.
Okay, ఇప్పుడు మనం బెల్ రింగ్ అయింది కదా, మనం ఇప్పుడు సమాధానం చెప్పే ప్రయత్నం చేద్దాం. నమస్కారం, నేను యానిని, నేను మీకు ఈరోజు ఏ విధంగా సహాయపడగలను? నేను మీ కాలుని చూడవచ్చా? ఇట్లాగా నేను మీకు తప్పు చెప్పాను, బట్ మీకు సమాధానం చెప్పాల్సిన, నేను మీకు ఎక్స్ప్లెనేషన్ మాత్రమే ఇస్తున్నాను, ఎగ్జాక్ట్ ఆన్సర్ కాదు. సో నెక్స్ట్ దాంట్లోకి వెళ్తుంది. ఇప్పుడు సెగ్మెంట్ మారింది చూడండి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ కొడితే నెక్స్ట్ సెగ్మెంట్లోకి వెళ్తుంది. మళ్ళీ ఇక్కడ డైలాగ్ ప్లే అవుతుంది, చూద్దాం ఈ డైలాగ్ ఎలా వస్తుందో చూద్దాం.
నమస్తే యానీ, మిమ్మల్ని కలిసినందుకు నాకు కూడా సంతోషంగా ఉంది. నా పాదాలు నొప్పిగా ఉన్నాయి, అందుకే వచ్చాను.
ఇప్పుడు ఇది తెలుగులో వచ్చింది పేషెంట్. ఇప్పుడు మనం దీన్ని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయాల్సి ఉంటుంది. Hello Annie, it is nice to see you. My legs are paining. I have a sore leg. That is why I came here to see you. నేను మీకు తప్పు చెప్పాను, బట్ మీకు ఆల్మోస్ట్ ఫ్రేమింగ్ అయితే ఇలాగే ఉండాలి. ఇప్పుడు నేను మీకు ఫ్లూయిడ్గా చెప్పాలనుకుంటే కనుక, hello Annie, it is nice to see you. I came here to explain the problem on my shoes. అంతే, ఇట్లా ఉంటుంది. ఇది జస్ట్ మాక్ మాత్రమే. నేను మీకు ఆ సౌండ్స్ అవి ఎట్లా ప్లే అవుతాయని చెప్పడం కోసం, ఫ్రెషర్స్ కోసం చెప్తున్నాను. ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి ఇది మీరు కావాలంటే ఇది స్కిప్ చేయొచ్చు. బట్ ఎగ్జామ్ అయితే ఆల్మోస్ట్ ఇదే ఫార్మాట్లో ఉంటుంది. మీరు ఎంత బాగా ప్రాక్టీస్ చేయగలిగితే మీకు అంత బెటర్. ఇంకోటి ఏంటి అని అంటే, నేను సోలోగా ప్రిపేర్ అవ్వకుండా ఒక గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంటి అని అంటే, మనము నేను చెప్తుంది ప్రిపరేషన్ అంటే ప్రాక్టీస్ టైంలో నేను ఒక చిన్న సెషన్ లాంటి జాయిన్ అయ్యాను. నేనేం దాన్ని ప్రమోట్ చేయడం లేదు, వారి పేరు కూడా చెప్పను. ఒక group of thirty to forty people ఉండేవాళ్ళం. సో అస్తమానం ఇట్లాగ సిస్టమ్ బేస్డ్ ప్రాక్టీస్ అనేది ఇంపాసిబుల్. మనం ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ నుంచి కూడా అట్లా సిస్టమ్ బేస్డ్ ప్రాక్టీస్ చేయలేం. ఆ లెక్చరర్ గారు లేదా ఆ గురువు గారు ఆయన ఎలా చెప్పేవారంటే, ఆయన డైలాగ్ చెప్పేవారు, దాన్ని గ్రూప్లో ఉన్న వాళ్ళకి టక్టకా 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 తెలుగులో కన్వర్ట్ చేసి చెప్పడం అనమాట. సో ఇది మీరు ఒక్కలే కూర్చొని సోలోగా ప్రాక్టీస్ చేయడం కొంచెం కష్టం అవ్వచ్చు. బట్ మీరు గ్రూప్లో కూర్చున్నప్పుడు లేదా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు, అట్లీస్ట్ మీరు ఫ్రెండ్స్ ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు, at least brother and sister కానీ వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఉన్నప్పుడు ఒకరికొకరు హెల్ప్ చేసుకోగలిగితే కనుక డైలాగ్, న్యాచురల్ డైలాగ్స్, కాన్వర్జేషన్స్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. చాలా వరకు గూగుల్లో ఉంటాయి. నా దగ్గర ఏమైనా డంప్స్ ఉంటే కనుక నేను కుదిరితే ఒక జీ డ్రైవ్ లాంటి దాంట్లో అప్లోడ్ చేస్తాను. నా దగ్గర ఉన్న బేసిక్ డంప్స్ ఇవి, నాకు తెలిసి మీకు ఆన్లైన్లో వెతికినా దొరికేస్తాయి. ఆ డంప్స్ తీసుకొని ప్రాక్టీస్ చేయటం. అట్లాగే ప్రతి టాపిక్ సంబంధించి గ్లాసరీ రెడీ చేసుకోవడం. అంటే ఇప్పుడు బిజినెస్ ఉంది, బిజినెస్లో ఎట్లాంటి క్వశ్చన్స్ అడగచ్చు. ఇందాక మీరు మాక్ టెస్ట్లో చూశారు, కస్టమ్స్ ఆఫీసర్ అని వచ్చింది. కస్టమ్స్ ఆఫీసర్ అని తెలుగులో ఏమంటారు? నాకు తక్కువ తట్టలేదు. అదే మీరు ముందు ప్రాక్టీస్ చేశారనుకోండి, కస్టమ్స్ ఆఫీసర్ అని తెలుగులో ఏమంటారు కరెక్ట్గా తెలుస్తుంది. నాకు తెలిసి ఈ వీడియో బిగినర్స్ కోసం, కంప్లీట్లీ కంప్లీట్లీ బిగినర్స్ కోసం. అట్లాగే ఆల్రెడీ మీరు నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ కూడా నేను మీకు చెప్పడం జరిగింది. అందరూ చెప్పకపోవచ్చు, అట్లీస్ట్ నాకైతే చాలామంది మెసేజ్ చేశారు, నేను ఎగ్జామ్ క్లియర్ చేశానని చెప్పినప్పుడు అసలు ఎట్లా రాశారు, ఎలా రాశారు అని చాలామంది అడిగారు. నేను ఇదంతా ఒక చిన్న ఒక సోషల్ ప్లాట్ఫామ్లో పెట్టాను అనుకున్నాను, చాలామందికి హెల్ప్ అవ్వచ్చు నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్. ఈ నేను ట్వంటీ ట్వంటీ త్రీలో రాశాను ఎగ్జామ్, ఇది twenty twenty two ending twenty twenty త్రీలో రిజల్ట్ వచ్చినట్టుంది. ఆల్మోస్ట్ స్టార్ట్ అయిన ఒక వన్ ఇయర్ లోపే, అంటే తెలుగు ఎగ్జామ్ లాంగ్వేజ్ స్టార్ట్ అయిన ఒక వన్ ఇయర్ లోపే రాయడం జరిగింది నేను.
నేనైతే first six to eight batches ఆ వన్ ఇయర్ స్పాన్లోనే పెట్టిన వన్ ఇయర్ స్పాన్లోనే జరిగింది. మేము ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా కొన్ని చేంజెస్ జరిగినాయి. అంటే నేను చెప్పా కదా కొన్ని కాంట్రవర్సీ జరిగినాయి అని ట్వంటీ త్రీలో, అవన్నీ ఇప్పుడేం లేవు, కంప్లీట్లీ ఆన్లైన్ ఎగ్జామ్. ఇది అయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. పీటీఈ అంత కష్టమైతే కాదు. On rank of zero to five, low to హైలో మీరు how easy అంటే జీరో మరీ లో అవ్వచ్చు, బట్ వన్ టు టూ మధ్యలో ఉండొచ్చు. చాలా ఈజీగా ఉంటుంది ఎగ్జామ్. మీకు తెలుగు మాట్లాడగలగటం, విని సంగ్రహించి దాన్ని రాయగలిగి తర్జుమా చేయగలిగితే జుజుబీ ఎగ్జామ్ ఇది. Thank you so much for supporting, thank you so much for subscribing. నేను మీకు పాయింట్స్ గురించి కూడా, పీఆర్ పాయింట్స్ గురించి కూడా సెపరేట్ వీడియో చేస్తాను. Thank you.